శివరాత్రి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. పీఠంను ఏర్పాటు చేసుకుని అయినా కానీ పూజ మందిరంలో కానీ పూజ చేసుకోవచ్చు.
ఉదయాన్నే
లేచి తెల్లంటి స్నానాన్ని ఆచరించిన అనంతరం శివునికి ఉదయాన్నే పూజ చేసుకునేసి సాయంత్రం సమయంలో 4 జాముల పూజను అనేది చేసుకోవాలి.
పీఠం
ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కగా పీఠమును పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొని శుభ్రమైన వస్త్రమును పరిచి చక్కగా శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
పుష్పాలతోటి
పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. ముందుగా గణనాథుని పూజకు కావాల్సిన ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి.
అఖండ
దీపం ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక ప్లేట్ను తీసుకోండి. ప్లేట్లో గోధుమలను ఏర్పాటు చేసుకొని మట్టి ప్రమిదను సిద్ధం చేసుకునేసి నూనెను వడ్డించి చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకుని వత్తిని వేసి సిద్ధం చేసుకో.
చేసుకోండి.
పూజలో శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకో.
చేసుకోండి.
పంచామృతాలతోటి అభిషేకం చేయటం కోసం పంచామృతాన్ని సిద్ధం చేసుకోండి. దీపాలు వెలిగించి అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి.
గణనాథునికి
గణనాథునికి షోడోపచారాలతోటి పూజను ఆచరించి శివనామస్మరణం చేసుకుంటూ పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవాలి.
కోవాలి. ధూప
ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించాలి.
శివరాత్రి
పూజ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.